వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులను ప్రభావితం చేయకూడదు అనేటువంటి షరతు మీద వైఎస్ అవినాష్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. బెయిల్ మీద ఉన్నటువంటి అవినాష్ రెడ్డి దస్తగిరిని బెదిరిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డికి బెయిల్ రద్దవడం ఖాయం అనేటువంటి వాదనలు ఇప్పుడు తెర మీదకి వచ్చిన నేపథ్యంలో ఈ కేసులో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
మేడం, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులను ప్రభావితం చేయకూడదు అనేటువంటి షరతు మీద వైఎస్ అవినాష్ రెడ్డి ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నారు. అయితే ఆయన దస్తగిరిని బెదిరిస్తున్నటువంటి నేపథ్యంలో దస్తగిరి ఫిర్యాదు మేరకు ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చాయి. ఏంటి అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏం జరగబోతుంది, ఏంటి అంటే ఏం చెప్తారు?
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన దగ్గర నుంచి ఎన్ని రకాల మలుపులు తిరుగుతుందో. అంటే ఫస్ట్ ఆ హార్ట్ అటాక్తో చనిపోయారంటాం కానివ్వండి, మళ్ళా రక్తపు వాంతులు అయ్యాయి అంటాం కానివ్వండి, తర్వాత ఏమో గుండెపోటు, ఇట్లా రకరకాలుగా చెప్పారు. గొడ్డల పోట్లు కాడ నుంచి గొడ్డల పోట్లు కనపడుతున్నా కూడా హార్ట్ అటాక్ అని చెప్పి చెప్పి మా ఛానల్స్లో వేశారు. అదే సాక్షి ఛానల్లోనే ఇవన్నీ చెప్పారు. ఎవరెవరి మీదకో నెట్టుకుని ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నుంచి ఇంకా ఇప్పటి వరకు చూస్తుంటే ఎన్ని రకాల మలుపులు తిరిగింది ఇది. నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బీటెక్ రవి గారు కావచ్చు, ఆదినారాయణ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి పేర్లు నలుగురు పేర్ల మీద మాట్లాడటం జరిగింది. కానీ అది మలుపు ఏ రకంగా తిరుగుతూ వచ్చింది, ఓన్లీ ఎలక్షన్స్ వరకు ఆ రకంగా మాట్లాడారు. తర్వాత ఎవరు చేశారు ఏంటి అనేది ఒక దస్తగిరిని తీసుకెళ్ళటం, ఇంకా ఇట్లా ఎవరెవరు ఉన్నారో దానిలో పట్టుకెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి. దానిలో అనుమానం ఉంది, దాన్ని ఇంటర్గేషన్కి పిలవాలి అని చెప్పి సిబిఐ అడిగినా కూడా అవినాష్ రెడ్డిని పంపించట్లేదు. ఆయనకి బెయిల్ వేరే తెచ్చుకున్నారు. సరే, ఆయన సాక్షులను ప్రభావితం చేయకూడదని చెప్పి కండిషన్తోనే ఇచ్చారు. కానీ సాక్షులు ఎలా ప్రభావితం చేయడానికి ఆయన ఎక్కడ కడప జైల్లో ఉన్నాడు దస్తగిరి. ఆయన దగ్గరికి చైతన్య రెడ్డి లాంటి వాళ్ళని పంపించి 20 కోట్లు బేరం పెట్టి 20 కోట్లు నీకు ఇస్తాము, నువ్వు ముందు అప్రూవల్గా మారావు కదా, నువ్వు అలా మారక వీళ్ళకి కావాల్సినట్టు సాక్ష్యం చెప్పించుకునేటానికి చేశాడు. సిబిఐ కావాలనేది అడిగింది ఎవరు? సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలని అడిగింది జగన్మోహన్ రెడ్డి. సరే, ఇప్పుడు దానికి కోఆపరేట్ చేయకుండా అడ్డుపడింది కూడా జగన్మోహన్ రెడ్డి. దానికి కోఆపరేట్ ఎక్కడ చేయలేదు కదా, 5 ఏళ్ళు దానికి కోఆపరేట్ చేయనివ్వకుండా అడ్డుపడింది కూడా ఆయనే. సరే, సునీత గారు ఒక్క మహిళ అయ్యి ఆవిడ పోరాడుతూనే ఉన్నారు, 5 ఏళ్ళు పోరాడారు. ఇప్పుడు కరెక్ట్గా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ వెళ్ళి కలిశారు. నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, హోమ్ మినిస్టర్ని అనిత గారిని కలిశారు. అందరినీ కలిసి తన న్యాయం కోరటం జరిగింది. తప్పకుండా న్యాయం చేస్తామని ఒక భరోసా అయితే ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు కూడా సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు అనేది దస్తగిరి చెప్తున్నాడు. దస్తగిరి నన్ను ఇట్లా వచ్చి వాళ్ళు బెదిరిస్తున్నారు అనేది ఆయనే చెప్పాడు, ఆయనే కేసు పెట్టాడు. సో ఇప్పుడైనా వాళ్ళకి ఇచ్చిన బెయిల్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉంది కదా. సో అదే సునీత గారు కూడా అడుగుతున్నారు, వాళ్ళని ఏ కండిషన్ మీద అయితే మీరు బెయిల్ ఇచ్చారో అది ఉల్లంఘించినప్పుడు సో దాన్ని బెయిల్ని రద్దు చేయొచ్చు కదా, రద్దు చేయాల్సిన అవసరం ఉంది కదా అని అడుగుతున్నారు. కానీ ఎక్కడ దాని మీద ఇంకా యాక్షన్ తీసుకోలేదు. సరే, తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సరే, ఎన్ని సంవత్సరాలు ఒక క్రిమినల్ కేసుని ఎన్ని సంవత్సరాలు లాగుతారు, ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇప్పటి వరకు? అంటే జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్లు అక్రమ సంపాదన కేసులో 12 ఏళ్ళు లాగారు. ఇప్పటికి 12 ఏళ్ళు ఆయన అరెస్ట్ చేయకుండా ఉన్నారు. అరెస్ట్ చేశారు, బెయిల్ మీదే ఉన్నాడు 12 ఏళ్ళ వరకు. ఇప్పటి వరకు నార్మల్ వాళ్ళకైతే కుదురుతుందా? సో అదే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కూడా అదేలాగా నార్మల్ వాళ్ళకైతే అవుతుందా ఇది? ఇదంతా ఎందుకోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరిని మెప్పించడం కోసం చేస్తున్నారు అంటే దీనిలో ఖచ్చితంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి, కాదనలేరు ఎవరు కూడా. మామూలుగా అయితే మామూలు వాళ్ళ విషయానికి వచ్చినప్పుడు వేరుగా ఉంటుంది. ఇది డబ్బున్న వాళ్ళతో యుద్ధం అంటే లక్షల కోట్లు ఉన్న వాళ్ళతో యుద్ధం చేస్తున్నారు సునీత గారు. ఇది అంత ఆ రేంజ్ స్థాయిలో వాళ్ళ వరకు వెళ్ళిందనంటే వాళ్ళకి ఆ భయం ఉంది. అంటే తాడేపల్లి ప్యాలెస్కి ఫోన్లు వెళ్ళాయి అనేది అందరికీ చెప్పారు కదా, అక్కడికి ఆ టైంకి ఫోన్ వెళ్ళింది అనేది సునీత గారే తను ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చూపెట్టారు, స్క్రీన్ మీదే చూపెట్టారు, ఈ టైం నుంచి ఈ టైంకి తాడేపల్లి ప్యాలెస్కి కూడా ఫోన్ వెళ్ళిందని. ఇంకొకటి విజయసాయి రెడ్డి గారు కూడా ఒక విషయం చెప్పారు, నాకు గుండెపోటు అని చెప్పింది అవినాష్ రెడ్డి అని చెప్పారు. గుండెపోటు అని చెప్పింది అవినాష్ రెడ్డి అని ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. అని అంటే దానికి అర్థం ఏంటి? అది చిత్రీకరించింది ఎవరు అనేది అవినాష్ రెడ్డి అనేది విజయసాయి రెడ్డి గారు ఓపెన్గా చెప్పారు కదా. నాకు తెలియదు, వాళ్ళు చెప్తే నేను చెప్పాను అని అంటారు. నేను ఫోన్ చేసిన మాట వాస్తవమే, విజయసాయి రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసిన మాట నేను వాస్తవమే, ఆయన చెప్పిన మెసేజ్ నేను చెప్పాను అని అన్నప్పుడు వాళ్ళకి తెలిసేగా జరిగింది. సో కొన్ని విచిత్రమైనవి కూడా జరుగుతూనే ఉన్నాయి. కుటుంబ సభ్యులే చచ్చిపోవటం, ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న, అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళు చేశారని అనట్లేదు. సో ఆ డ్రెస్సింగ్ చేయటం కావచ్చు, కారు డ్రైవర్లు కూడా చంపటం ఏంటి, కార్లు డ్రైవర్లను కూడా చంపటం జరిగాయి కదా. సో వాళ్ళంతటి వాళ్ళు సూసైడ్ చేసుకునేటట్టు. సరే, ఇంకా సొంత విజయ భారతిరెడ్డి గారి ఆ ఫాదరు, ఆయన డాక్టరు, ఆయనకి గుండెపోటు అని చెప్పారు. ఎన్ని 3-4 రోజులు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఎప్పుడు వెళ్ళాడో ఎప్పుడు వచ్చాడో కూడా తెలియదు, కానీ ఎప్పుడు వెళ్ళాడో కూడా హాస్పిటల్కి తెలియదు, కానీ చనిపోయిన తర్వాత న్యూస్ వచ్చింది ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉండింది అని, హెల్త్ ప్రాబ్లం వచ్చింది అని.
అండ్ ఆయన ముఖం మీద కూడా ఘాట్లు కనపడుతున్నాయి, ఆయన బాడీ మీద కూడా ఘాట్లు కనపడుతున్నాయి. సో ఎలా చచ్చిపోయాడు? మొన్నటికి మొన్న అభిషేక్ రెడ్డి, ఆయన ఒక డాక్టరు, ఆయన వయసు ఎంత? దగ్గర దగ్గర 35, 30 నుంచి 35 లోపలే ఉంటుంది. అంత యంగ్ పర్సన్ ఒక డెంగ్యూ వస్తే క్యూర్ చేసుకోలేని డాక్టరా? అది కూడా కాకుండా వైసీపీ విభాగంలో డాక్టర్స్ విభాగానికి అధ్యక్షుడు వైసీపీ పార్టీకి.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో రామ్ సింగ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని ఇప్పుడు దస్తగిరిని కొంతమంది బెదిరించారు అంటూ ఆయన ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో దస్తగిరిని బెదిరించింది ఎవరు? వైఎస్ అవినాష్ రెడ్డి అనా? వైఎస్ అవినాష్ రెడ్డి కనుక నిజంగా దస్తగిరిని కనుక బెదిరించి ఉంటే వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కాక తప్పదా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇవన్నీ నడిపించాలి, చెయ్యాలి అనుకున్నప్పుడు అక్కడ కడప జిల్లాకి సంబంధించిన ఒక ఎంపీ ఇప్పుడు ఎవరు? అవినాష్ రెడ్డి. సో ఆయన దీనిలోనే కనుసైగల్లోనే నడుస్తుంది కదా. సరే, ఈ డ్రామా అంతా ఫస్ట్ నుంచి ప్లే చేసిన దానిలో మూలకర్త ఎవరు? అవినాష్ రెడ్డి ఉన్నాడు. అంటే ప్లాన్ వేసి ఉండొచ్చు, దాని తర్వాత దాన్ని వేరే వేరే రకంగా పోర్ట్రే చేస్తూ ఉండొచ్చు. సరే, ఇప్పటి వరకు ఆయన అరెస్ట్ కాకుండా ఆయన కాపాడేదానికి పెద్ద శక్తులు పనిచేయచ్చు. కానీ అక్కడ లోకల్లో జరిగే డ్రామాకంతా కర్త, క్రియ, కర్మ అన్నీ అవినాష్ రెడ్డి. సో దాన్ని నడిపిస్తున్న వ్యక్తులు వేరే, అది కాదనలేదు. కానీ ఆయనకి తెలియకుండా అయితే ఎవరు వెళ్ళరు కదా అక్కడికి. సో అలాంటప్పుడు ఆయన బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా. ఆయనకి ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అని చెప్పి చెప్తూనే ఉన్నారు ఫస్ట్ నుంచి, అది జరుగుతూనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఎందుకు బెయిల్ రద్దు చేయట్లేదు? సో చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అడిగే డిమాండ్ అంతా కూడా కరెక్టే, కానీ అది పాటించాల్సిన అవసరం కూడా సిబిఐ వాళ్ళకు ఉంది కదా. సో అది ఇప్పటి వరకు ఎంక్వైరీకి కూడా ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు పిలిపించుకోలేకపోతున్నారు? సరే, ఇప్పుడు గత 5 ఏళ్ళు మేనేజ్ చేయగలిగాడు, 6 ఏళ్ళు చేయగలిగాడు. సో ఇప్పటికైనా న్యాయం జరగాలి. సునీత గారు ఒక మహిళగా ఉండి ఆవిడ ఇప్పటి వరకు ఆవిడ పోరాటంలో ఎక్కడ వెనకడుగు వేయకుండా ఒక తండ్రి కోసం ప్రజలకు తెలియచెప్పాలి, ఆయన ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, ఎవరు చంపారనేది తెలియచెప్పాలని ఆమె ఆత్రం, ఆవిడ తాపత్రయం ఉంది చూడండి. దానికి నిజంగా ఒక మహిళ హ్యాండ్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఆవిడ ఢీ కొట్టేది చాలా పెద్దవాళ్ళతో, చాలా పెద్దవాళ్ళు దాని ఇన్వాల్వ్మెంట్ ఉంది. కానీ ఆవిడ ఎక్కడ ఆవిడ ధైర్యాన్ని కోల్పోకుండా పోరాడుతూనే ఉన్నారు. ఖచ్చితంగా ఆవిడలాంటి వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అట్లా న్యాయం జరిగితేనే సొసైటీలో ఒక నమ్మకం అనేది వస్తుంది.
ఓకే
దానికి అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంత గవర్నమెంట్ సెంట్రల్ అయినా కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ భరోసా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి సపోర్ట్ చేస్తారు.
ఓకే అండి, thank you so much.
Thank you.